Welcome to mahanewz. నేను ఈరోజు సూర్య భగవానుడి ఆలయానికి వచ్చాను. ఇది సూర్య భగవానుడు అనగానే అరసవల్లి మన అందరికీ గుర్తొస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ వైజాగ్ లో simhachalam కి వెళ్లే దారిలో suryanarayana స్వామి వారి చిన్న tempule ఒకటి ఉంది. మరి ఆ tempule ఎలా ఉందో ఆ విశేషాలు మీకు చెప్తాను, రండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే suryanarayana స్వామి వారి ఈ విగ్రహం ఎంతో అంటే కన్నులకు విందుగా అనిపిస్తుంది, చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇక్కడ 7 గుర్రాలను కూడా ఎంతో అద్భుతంగా చెక్కారు, ఏకశిలగా కనిపిస్తోంది ఈ రాయి కూడాను. ఇక్కడ వాతావరణం కూడా ఒకటి వాతావరణం గురించి చెప్పుకోవాలి. ఇది simhachalam దేవస్థానం వారి ఆధ్వర్యంలోనే ఉంది. పక్కనే simhachalam గోశాల కూడా మనకి చూసుకోవచ్చు. ఇక్కడ చాలా ఆవులు కూడా ఉన్నాయి. ఇది చాలా పెద్ద గోశాల అని చెప్పాలి. ఎందుకంటే చూడండి చాలా ఆవులు ఉన్నాయి. simhachalamకి వచ్చేవారు మొక్కులు ఇస్తూ ఉంటారు, ఆ ఆవుల్ని దూడల్ని దానం ఇస్తూ ఉంటారు. ఇంకా ఈ వాతావరణంలో పక్షుల కిలకిల రావాలు ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంది మనకైతే. కొండ కూడా మనకి చూసుకోవచ్చు వెనకాల వెళ్తున్నట్టుగా ఉంది. అయితే రథం అనగానే మనకి 3 చక్రాలు కనిపిస్తాయి ఎక్కడైనా సరే. కానీ ఇక్కడ ఒకటే చక్రం ఉంది. ఆ చక్రం మీద suryanarayana స్వామి వారిని ఆ రథం ద్వారా లాక్కెళ్తున్నట్టు మనం చూసుకోవచ్చు. ఇది కూడా ప్రత్యేకంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ పార్క్ లాగా కూడా ఉంది, ఉద్యానవనం ఉంది. ఈ మొక్కల్ని ఒక ఆయన నీళ్లు పోస్తున్నారు. మరి ఆయన ఎవరు ఏంటో అడుగుదాము. ఏంటి అసలు మొక్కలకు నీళ్లు మీరు రోజు పోస్తుంటారా ఏంటి?
రోజు పోస్తున్నాం, రోజు పోస్తుంటాను.
మీరేమైనా ఉద్యోగా ఇక్కడ?
ఏం లేదమ్మా, దేవుడి సేవ చేసుకుంటున్నాను అంతే.
దేవుడికి సేవ చేస్తున్నారు.
ఇంకా నేను 2 సంవత్సరాల దగ్గర నుంచి
ఎప్పటి నుంచి ఇలా సేవ చేస్తున్నారు? 2 సంవత్సరాల నుంచి మొక్కలకు నీళ్లు పోసి వెళ్ళిపోతుంటారు.
అంతే.
ఎక్కడి నుంచి వస్తారు?
ఇక్కడ జైనర్ కాలనీ ఉంటుంది, అక్కడ ఉంటాం.
ఈ suryanarayana గురించి ఏమైనా తెలుసా? స్వామి గురించి?
మాకు అలాంటివి ఏం పట్టించుకున్నాము నేను, ఎందుకంటే మన పని మనే దేవుడు సేవ చేయాలనుకుంటే వచ్చి సేవ చేసి వెళ్ళిపోవడం. ఇంకొన్ని
ఏ టైంలో భక్తులు ఎక్కువగా వస్తుంటారు?
ఆదివారం ఎక్కువ వస్తారు.
ఆదివారం
ప్రతి రోజును, ప్రతి ఆదివారం కూడా మీకు ఇక్కడ ప్రసాదాలు అవి పెడతా ఉంటారు. మధ్యాహ్నం 1 గంట వరకు చాలా ఫ్రీగా ఉంటుంది. అక్కడి నుంచి తగ్గిపోతారు. రోజుకు మాత్రం వస్తూనే ఉంటారు
ఎవరో ఒకరు. మీ పేరు?
నా పేరు రామకృష్ణ.
Okay, thank you. So ఇక్కడ మనం చూసుకోవచ్చండి, రకరకాల పూల మొక్కలు, అట్లాగే ఏవో పళ్ళ చెట్లు, వేప చెట్టు, అరటి చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటినీ ఆయన కేవలం ఏంటంటే దేవుడికి సేవ చేసే ఉద్దేశంతోనే ఆయన రోజు వచ్చి నీళ్లు పోసి మొక్కలన్నిటిని వాడిపోకుండా ఆయన చూసుకుంటూ వెళ్ళిపోతారట. ఆయన ఇక్కడ ఉద్యోగి అయితే కాదు, కేవలం దేవుడికి సేవ చేయడానికే వచ్చారట. అలాగే ఆదివారం టైంలో ఎక్కువగా వస్తూ ఉంటారంట భక్తులు అనేది. suryanarayana స్వామి అనగానే మనకి ఆదివారమే ఎక్కువ పూజిస్తూ ఉంటారు. సో చూస్తారు కదండి suryanarayana స్వామి గురించి విశేషాలు. ఇలాంటి మంచి మంచి విశేషాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి mahanewz. Please like, share and subscribe my channel.